ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నా నేత్రాలను చూస్తూ ఒక్కసారి ఆంజనేయ స్వామిని తాకు. నీవు ఇప్పుడు పడుతున్న బాధకి కారణం ఏమిటి? నువ్వు పడుతున్న సమస్య ఏమిటి? ఆ సమస్య నుండి బయటపడాలి అంటే నువ్వు ఏమి చెయ్యాలి? ఇంకా ఆ సమస్య ఎప్పుడూ కూడా నీ దరిదాపుల్లోకి రాకుండా ఉండాలి అంటే నువ్వు ఎలా నడుచుకోవాలి? నువ్వు పూర్తి అదృష్టవంతురాలిగా మారాలి అన్నా కానీ, నీ సమస్యలన్నీ కూడా మాయం అవ్వాలన్నా కానీ, నీ జీవితం సంతోషంతో తొలతూగాలి అన్నా కానీ, ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట కూడా నీకు ఉపయోగపడుతుంది తల్లి. జాగ్రత్తగా తెలుసుకో అమ్మా అని చెప్పైతే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ప్రతి క్షణము కూడా నువ్వు నా నామజపం జపించటం నిజమే. కాకపోతే ఈ మధ్య నీ మనసు అనేది కొంచెం అవకతవకలగా, ఏం చెయ్యాలో ఏం చేసినా సరే మనశ్శాంతి అనేది లేకపోవడం, అసలు ఏం చేస్తున్నావో అర్థం కాకపోవటం, చివరికి ఫలితం చూస్తే శూన్యం అవ్వటం, మనస్సంతా కూడా ఇటువంటి సమస్యలతోటి గందరగోళం అవుతుంది కదమ్మా. దీనంతటికీ కూడా కారణం నీ మనస్సే అంటే నువ్వు నమ్ముతావా తల్లి? తే బాబా, అన్నిటికీ కూడా నా మనసే కారణం అని నా మీదే వేలెత్తి చూపిస్తున్నారు కదా. నా పరిస్థితులు కారణం కాదా? నేను పడుతున్నవి బాధలు కాదా? నా బాధలు మీకు బాధల్లా కనిపించటం లేదా? నేను మనిషిని బాబా, మీరే నన్ను ఇలా అంటే ఎలా బాబా అని చెప్పి నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదమ్మా. అయితే తల్లి, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు పడుతున్నవి బాధలే, కానీ ఈ బాధలను నువ్వు బాధలు అనుకుంటే బాధల్లాగా పెద్దగా అసలు తీరనట్టుగా కనిపిస్తాయి. అని ఈ పకీరు తండ్రి చెప్పే మాట ఏమిటి అంటే, వీటిని బాధలే కాదు అనుకో, అసలు నీ మనసులో బాధే లేదు అనుకో, నీ మనసుని ఈ క్షణం నవ్వు అని చెప్పు. నీ పెదాల మీద చిరునవ్వు వచ్చిందా లేదా? ఇది నిజమైతే నీ జీవితంలో బాధలు వెళ్ళిపోవటం కూడా నిజమే తల్లి. అయితే నువ్వు నా భక్తురాలిగా కొన్ని కొన్ని ఇష్టం లేని పనులు చేస్తున్నావు. అవేమిటో చెప్పనా అమ్మా? నా భక్తులైన ప్రతి బిడ్డకి నేను చెప్పే మాట ఏమిటి అంటే, శ్రద్ధ సబూరితో ఓర్పుతో ఉండాలి అని చెప్పి. అయితే ఈ మధ్య నీ మనస్తత్వం ఎలా అయ్యింది అంటే, నువ్వు ఏదైనా అనుకుంటే అది పూర్తిగా సాధించేంత వరకు కూడా నిద్రపోవు. ఆ విషయం నాకు తెలుసమ్మా. కానీ ప్రతి విషయంలో కూడా ఇదే పట్టుకుంటే గనక నీ జీవితంలో సంతోషం దూరమవుతుంది అని గుర్తుంచుకో. కొన్ని కొన్ని వదిలేయవలసినవి ఉంటాయి తల్లి. వాటిని ఖచ్చితంగా వదిలేసే తీరాలి. పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఎందుకు చెబుతున్నారు? వాళ్ళేమైనా అనుభవిస్తున్నారా? అనుభవించేది నేను అని వారి మాటలను తొక్కేస్తున్నావు చూడు, అది కూడా నాకు నచ్చటం లేదు తల్లి. ఎందుకంటే వారి అనుభవం అంత మాత్రమే నీ వయసు అని గుర్తించుకో తల్లి. ఎన్నో అనుభవాలను కాసి వడపోసి ఇవాల్ట రోజున వాళ్ళు ఆ వయసులో అడుగు పెట్టారు అంటే ఇటువంటి కష్టాలను వారు ఎన్ని చూసుంటారు తల్లి. నీదే కష్టం అని అనుకుని అదే భూతద్దంలో చూసుకుని నువ్వు నడి సముద్రంలో ఉన్నట్టుగా ఫీల్ అయిపోతున్నావు. కానీ నువ్వు ఉన్నది నడి సముద్రంలో కాదమ్మా, నడి ఇంట్లో. ఈ ఇల్లు అనే కాపురం అనే సముద్రంలో. సముద్రాన్ని ఎలా ఈదాలో నువ్వు తెలుసుకుంటేనే నువ్వు పూర్తిగా ఈ జీవితంలో ఆనందంగా ఉండగలుగుతావమ్మా. కనుక నేను చెప్పింది ఏమిటి అంటే, కొన్ని కొన్ని వదిలేయాలి అని అనుకున్నప్పుడు వాటిని వదిలేయటం వలన నీకు చాలా మంచి ప్రయోజనాలు కలుగుతాయమ్మా. అలా కాకుండా వాటిని పట్టుకుని నేను ఓడేదే లేదు, నేను గెలిచి తీరాలి, దీనివల్ల నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఈ పంతం అనేది వదిలేదే లేదు అని నువ్వు అనుకుంటే చాలా నష్టాలు ఎదురవుతాయమ్మా. కనుక కొన్ని కొన్ని వదిలేయాలి అని చెప్పినప్పుడు వాటిని వదిలేసి చూసి చూడనట్లుగా ఉండి నీ జీవితంలో ముందడుగు వేయటం వలన పరిస్థితులు అన్నిటికీ కూడా కాలమే సమాధానం చెబుతుంది. తల్లి, ఇది నువ్వు ఓర్చుకోలేని, జీర్ణం చేసుకోలేని నిజం అని నాకు తెలుసు. కానీ కొన్ని కొన్ని జీర్ణం అవటానికి సమయం పడుతుంది అని నీకు తెలియాలి. కానీ ఖచ్చితంగా జీర్ణం అయ్యే తీరుతాయి కదా తల్లి. కనుక దేని గురించి కూడా ఆలోచించవద్దు. ఇప్పుడు ఏదైతే నీ జీవితంలో జరుగుతుందో అదే వాస్తవం కదా. ఇటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించకుండా ఇంకా ఆ అవాస్తవంలోనే బ్రతుకుతాను అంటే ఎలా కుదురుతుంది తల్లి? నీ మనసేమిటి? అసలు జరుగుతున్నది ఏమిటి? నువ్వు అసలు ఏ పరిస్థితుల్లో ఉన్నావు?
నీవు ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటే ఆనందంగా ఉండగలుగుతావు, ఏది పట్టుకుంటే బాధపడతావు, ఏది వదిలేస్తే భారం దిగుతుందో అని నువ్వు ఆలోచించుకోవాలమ్మా. బిడ్డ, ఒక తండ్రి స్థానంలో ఉండి ఆ బిడ్డ బాగు కోరి చెబుతున్న మాటలు ఇవి. నువ్వు పట్టుకున్న ఆంజనేయ స్వామి ఎంత ధైర్యవంతుడు, ఎంత బలవంతుడు, ఆయన చేయలేనిది అంటూ ఏదీ ఉండదు అని నీకు తెలుసు కదమ్మా. అయితే పూర్తి భారం ఆయన మీద వదిలేసేయ్. ఏదైనా ఒక మంగళవారం రోజు లేదంటే ఒక శనివారం రోజు పదకొండు తమలపాకులు లేదా ఇరవై ఒక్క తమలపాకులతో సింధూరంతో తమలపాకుల మీద శ్రీరామ అని రాసి ఆకులను మాలగా కట్టి ఆంజనేయ స్వామికి నీ సంకల్పాన్ని చెప్పుకుంటూ ఒక ఐదు వారాలు కానీ, మూడు వారాలు కానీ, లేదా ఏడు వారాలు కానీ, పదకొండు వారాలు కానీ నీ ఓపిక కొలది అనుకుని ఆ తండ్రి మెడలో వెయ్యమ్మా. ఆ తండ్రికి ఐదు ప్రదక్షిణలు చేయాలమ్మా. ఆ ఆంజనేయ స్వామి చేయలేనిదంటూ ఏదూ ఉండదని నువ్వు గ్రహించు. కానీ అప్పటి వరకు నువ్వు ఖచ్చితంగా ఓర్పుతో ఉండాలి. అలా అని చెప్పి బాధపడుతూ ఉండకూడదు, ఆనందంగా ఉండాలి. ఎవరైతే నిన్ను చూడలేక ఏడుస్తూ ఉన్నారో వారి ఎదురుగుండానే నవ్వుతూ నవ్విస్తూ నీ బిడ్డలతో సంతోషంగా ఉంటూ నీ కుటుంబ సభ్యులని జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళ ముఖాన్న తల తన్నినట్లుగా బ్రతకాలి తల్లి. ఇదే అసలైన జీవితం. ఎవరి కోసమో నీ కన్నీటిని వృధా చేసుకోవలసిన అవసరం లేదు. ఎవరి కోసమో నీ జీవితాన్ని త్యాగం చేయవలసిన అవసరం లేదమ్మా. నువ్వు చస్తే కన్నీరు కూడా పెట్టుకోని వారి కోసం తాపత్రయం దేనికి తల్లి? ఒక్కసారి ఆలోచించమ్మా. బిడ్డ, చాలా సలహాలు ఇచ్చాను, చాలా నేర్పించాను. అనుచరణలో పెట్టుకుంటే, ఆచరణలో నడిస్తే జరిగేవన్నీ కూడా శుభాలే అని గుర్తించుకో. కానీ కొంత ఓర్పు పడుతుంది, కొంత సమయం పడుతుంది అని నువ్వు తెలుసుకుంటే నీ సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది అని నీ బాబా నీకు మాట ఇస్తున్నాడమ్మా. నమ్మకంతో ఆనందంగా ఉండు, అన్నీ శుభాలే తల్లి అనైతే మన బాబాగారు ఒక చక్కటి సందేశం మనకి అందించారండి. బాబాగారు అందించిన సందేశం ఒక తండ్రి స్థానంలో తన బిడ్డకు నేర్పిన ధైర్యంలా మీకు అనిపించింది కదండి. అనిపిస్తే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.